హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఏంటో స్టార్ట్ అయిపోయింది వర్షం అయితే, రాత్రి నుండి స్టార్ట్ అయిపోయింది. పొద్దున్న పొద్దున్న చూడండి ఎంత వర్షము, మామూలుగా లేదు. ఇంకా అలా వర్షమే కదా పడుతుందని లేట్గా లేచామన్నమాట ఈరోజు కూడా. ఇది వచ్చేసి నిన్నటి వీడియో, నిన్నటి వ్లాగ్ అనమాట. వీడియో చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మొత్తం మా ఊరంతా మబ్బులతో కమ్మేసింది అనమాట. మంచు, మబ్బు కాదు మంచు. సూర్యుడు కనిపించి కనిపించినట్టు కనిపిస్తున్నాడు. ఇంకా లాస్య కూడా ఇప్పుడే నాతో పాటు లేచిందనమాట. టైము నైన్ అవుతుందేమో. సో మేము లేగడానికి ఎయిట్ అయింది. ఇంకా వర్షం కదా, ఇంకెక్కడికి వెళ్తాం, ఏం పని ఉంటుందని కొంచెం లేట్గా లేచాము. నేనైతే బ్రష్ చేస్తున్నాను అనమాట. బ్రష్ చేసిన తర్వాత అయితే వంట కోసం అన్ని సిద్ధం చేయాలి, అదే వంట రెడీ చేయాలన్నమాట. మా ఆయన వాళ్ళు వచ్చేసి షాప్ దగ్గర పని చేస్తున్నారు. షాపు ఇంతకుముందు చూపించాను కదా చాలా వీడియోస్లో, ఆ షాప్ దగ్గర అయితే ప్లాస్టింగ్ చేస్తున్నారనమాట. సో వాళ్ళకి ఇంకా ఏం తినలేదు కాబట్టి ఫాస్ట్గా వండేసి భోజనానికి అయితే పిలవాలి. నేనైతే దొండకాయలు వండుదాం అనుకుంటున్నాను. వీడియో బ్యాక్గ్రౌండ్ అయితే అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటాను అండ్ మ్యూజిక్ కూడా పెడతాను. వీడియో అయితే మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, వీడియో అయితే ఫుల్గా చూడండి, ఎండ్ వరకు చూస్తే ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. ఓకేనండి.
ఎందుకు ఆపేసావు గుంట నాకు?
దొండకాయ అయితే వేపేస్తాను అనమాట. ఇది వచ్చేసి ఒక ఆకుకూర, మీకు చెప్పనండి నేను, మా ఏజెన్సీలోనే దొరుకుతుంది ఇది కూడా. సో వీలైతే నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను అదేం కూర అనేసి. దొండకాయ అయితే రెడీ అయిపోయింది అండి. ఆ కూర కూడా వండేసాను, రెండు కూడా. చారు మళ్ళీ పెట్టాలి, వాళ్ళ కోసం అయితే టీ తీసుకెళ్దామని టీ పెడుతున్నాను అనమాట. ఇంకా ఈ షాప్లోనే పని చేస్తున్నారు మా తమ్ముడు, మా ఆయన, మా మామయ్య అనమాట, ముగ్గురు. చెట్టు జామ చెట్టు అండి, లాస్ట్ మంత్లో వర్షంతో పడిపోయింది కదా ఒక చెట్టు, ఆ చెట్టు అనమాట. లాస్ట్ ఇయర్ షార్ట్ వీడియోలో చెప్పింది కదా, పడిపోయిన చెట్టుని బతికించేసాము అనేసి ఒక షార్ట్ వీడియోలో. సో షార్ట్ వీడియోకి అయితే మంచి మంచి కామెంట్స్ వచ్చాయి లాస్ట్ ఇయర్ అయితే బ్లెస్ చేస్తూ. ఆ చెట్టు అనమాట మళ్ళీ బ్రతికింది. జామకాయలు అయితే చాలా ఉండేవండి. మా ఆయన రోజు ఒకటి ఈవినింగ్ మార్నింగ్ అలా రావడం, ఒకటి తినేయడం అలా చేసి మొత్తం అయిపోయింది అనమాట. కాయలు కూడా ఎక్కువ లేవు. ఇంకా ఇక్కడ వచ్చేసి మాలది కలుపుతున్నారు మా ఆయన, మా మావయ్య, ఇంకా మా మాయ మా తమ్ముడు, మా మావయ్య. మా ఆయన వచ్చేసి ప్లాస్టింగ్ చేస్తున్నారనమాట. ఇది మా రెండో మరిది వాళ్ళది, మా ఆయన తర్వాత. ఇంకలాగా లోపల పని కదా, బయట అయితే వర్షం మామూలుగా లేదు, లోపల పని కాబట్టి నీడలో కాబట్టి చేస్తున్నారనమాట పని అయితే.
ఈ ప్లాస్టిక్ ఒక రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది, అంతవరకు చేస్తారనమాట. ఇంకా నేనైతే ఏం చేయట్లేదు హెల్ప్, వీళ్ళకి వంట చేసి పెడుతున్నాను అంతే. ఎప్పుడు ఏదో పని చే చేసేదాన్ని, కానీ ఇప్పుడైతే నా వల్ల కాదండి, ఎందుకంటే నాకే బాగోలేదు. ఇంకా అలానే నేను ఏం చేయట్లేదు అనమాట. ఇది మా ఊరు చుట్టుపక్కల కొండలు చూడండి, మొత్తం వర్షం కదా, క్లైమేట్ అంతా మారిపోయింది. ఈ పొలాల కింద కాలువ ఉందనమాట. ఆ కాలువ కూడా ఒక్కొక్కసారి పొంగుతూ ఉంటుంది, కానీ ఏం పర్లేదులేండి. నిజంగా చెప్పాలంటే కింద సైడ్ ఉండే వాళ్ళకన్నా మేము చాలా బెటరు, మేము చాలా లక్కీ. నాకు తెలిసినంత వరకు మాకు పెద్ద తుఫాను లేకపోతే ముంచేయడం అలాంటిది ఏమైనా వచ్చింది అనేసి అంటే హుద్హుద్ అండి. రెండు వేల పన్నెండులోనే ఎప్పుడో వచ్చింది కదా, అప్పుడు కూడా మేము ఇక్కడ లేము. మా తమ్ముడు నేను మేము ఏదో కంపెనీలో పనిచేయడానికి అనేసి అక్కడికి వెళ్ళిపోయాం. కానీ ఆ టైంలో అయితే హుద్హుద్ మామూలుగా రాలేదనమాట. ఇది మొత్తం వైజాగ్ నుండి ఇటు మా ఏజెన్సీ మొత్తాన్ని అల్లకల్లోలం చేసింది. అప్పుడైతే మా సైడ్ కాఫీ అండ్ మిరియాల తోటలు ఎక్కువ కదా, తోటలన్నీ ధ్వంసమైపోయాయి చాలా వరకు. అప్పట్లో మాకు ఆస్తి నష్టం, మాకంటే మాకు కాదులేండి, మా ఏజెన్సీలో అప్పుడు ఎక్కువగా పంట పొలాలు కానీ అలాంటి నష్టాలు అయితే ఎక్కువ జరిగాయి అనమాట. నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు ప్రకృతికి సంబంధించింది అయితే హుద్హుద్ తుఫాన్ అండి. చాలా డేంజర్ తుఫాన్ అనమాట. మేము చూడలేదు కానీ టీవీలలో చూసి తెలుసుకున్నాము. తర్వాత నెక్స్ట్ మంత్లోనే హుద్హుద్ అయిపోయి నెక్స్ట్ మంత్లోనే వచ్చి చూస్తే మొత్తం అస్సలు రూపురేఖలే లేకుండా పోయాయి అనమాట. ఇప్పుడు ప్రజెంట్ విజయవాడ పరిస్థితి కూడా సేమ్ ఉంది కదా. మాకు ఏంటంటే కొండ ప్రాంతాలు కాబట్టి నీరు ఎక్కడ నిల్వ ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉండదు. వర్షాలు గాలివానలు అలాంటివి అయితే ఉంటాయి కాబట్టి పర్వాలేదు. ఇక్కడ ఎక్కువ ఇలాంటి దగ్గర వచ్చింది ఏంటి అంటే గాలి తుఫాన్లు అలాంటివి ఉంటాయి కదా, అవే ఎక్కువ వస్తుంటాయి మా ఏజెన్సీలోనైతే. ఇంకా వరదలు ముంచెత్తడాలు అయితే కాలువలకి దగ్గరగా ఉన్న వాళ్ళకే ఎక్కువ ప్రమాదం. ఇప్పుడు విజయవాడ పరిస్థితి ఏంటి అనేసి అంటే మొత్తం పల్లం కదండి, సో వాటర్ ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం లేకుండా మొత్తం ముంచేసింది. పాపం చాలా ఇబ్బందులు పడుతున్నారు చాలామంది. కానీ ఏం చేయగలం, ఏం చేయలేం మనం. పాపం అని జాలి పడ్డం తప్ప మన వరకు అలాంటి ఇబ్బంది వస్తే ఎలా ఫేస్ చేయగలము అని ఆలోచిస్తూ ఉంటాను నేను ప్రతి దానికి కూడా. ఇంకా మా ఆయన వాళ్ళకి వచ్చేసి టీ పెట్టుకొస్తాననేసి ఇంటికి వచ్చాను అనమాట. లాస్ట్ అయితే పొద్దున్న వేసిన టీవీ, సెలవు కదండి నిన్న సండే, సో టీవీ చూస్తూనే ఉందనమాట. లేచి నుండి బ్రష్ చేయకుండా చూడండి ఎలా చేస్తుందో, పడుకుందేమో అనుకున్నాను నేను. వాళ్ళకైతే టీ పెట్టేసి ఆల్రెడీ అక్కడికి వెళ్ళేసి వచ్చాను, టీ తీసుకురావాలని అడిగేసి. ఇదైతే మా చెట్టు నుండి కోసిన జామకాయ ఇప్పుడు చూస్తారు కదా, సో లాస్ట్ కోసం అయితే తీసుకొచ్చాను. చాలా కాయలు అయితే దిగాయండి మొత్తం. ఇంకా రోజు వెళ్ళిన సారల్లా కనిపించినప్పుడల్లా కోసుకొని ఒకటి ఒకటి అలా తినేయడమే. లాస్ట్ అయితే బ్రష్ చేయలేదు కానీ తినేస్తుంది చూడండి. ఇప్పుడు టైం వచ్చేసి చాలా టైం అయితే అయిపోయింది. బ్రష్ స్కూలు లేదనుకోండి ఇంకా బ్రష్ కూడా చేయదు, అలా ఉంటుంది అనమాట. చూసారా పొద్దునుండి వర్షం పడింది, ఇప్పుడు వెంటనే మళ్ళీ క్లైమేట్ మారిపోయింది.
టీ అయితే మరిగిందనమాట, తీసుకెళ్ళి ఇచ్చేయాలి ఇప్పుడైతే. చాలామంది ఇప్పటికీ కొత్తగా చూస్తున్నాను కూడా అడుగుతుంటారనమాట, అక్క మీ ఆయన ఏం పని చేస్తుంటారు అనేసి. సో మా ఆయన చేసే పని ఇదనమాట, మేస్త్రి పని చేస్తారు. మేస్త్రి పని అని కాదు, ఆల్ మొత్తం అనమాట, అన్ని రకాల పనులు కూడా చేస్తారు. అంటే ఇప్పుడు ఇప్పుడు మేస్త్రి పని కదా, వెల్డింగ్ వర్క్ ఉంటే వెల్డింగ్ వర్క్ చేస్తారు. ఇంకా ప్రతిదీ విలేజెస్లో చాలానే ఉంటాయిలేండి. సో ప్రతి పని కూడా చేస్తారనమాట. ఎక్కువగా అయితే మేస్త్రి పనే చేస్తుంటారు. మా ఆయన చేసే పని అయితే ఇది. సో మా ఆయన చేసే పని ఇది కాబట్టి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాల్సి వచ్చింది. అంటే ఎప్పుడు పని ఉంటుందో ఎప్పుడు పని ఉండదో తెలియదు కదా. సో తినడానికి ఉండడానికి కూడా కొన్నిసార్లు కొంత ఇబ్బంది అయితే వస్తూ ఉంటుంది అనమాట. సో అందుకోసమని నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి రీజన్ కూడా అదే, మా ఆయనకి ఎంతో కొంత హెల్ప్ అవుదామనేసి యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఇంకో విషయం, లాస్యని ఈ ఇప్పుడు మా ఆయన చేసే పనితో అయితే డబ్బులు సంపాదించి లాస్యని మంచిగా చదివించాలని అనే అదైతే జరగదు. సో నా వంతు నేను ఏదో పని చేసి అట్లీస్ట్ దాన్ని చూసుకోవడానికి, దాని చదువు కోసం అయినా సరే నేను సంపాదించాలి అన్న ఉద్దేశంతోనే నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. చాలామంది మా వీడియోస్ చూడండి, సో అదే హెల్ప్ చేయండి వీడియోస్కి, కొంచెం చెప్పండి మా ఛానల్ గురించి అని అడుగుతున్నారు అనమాట. చెప్పడానికి నాకేం ఇబ్బంది లేదండి, కానీ ఒక విషయం ఏంటి అనేసి అంటే, ఇప్పుడు నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నేను కూడా చాలా మందిని, అసలు ఎంతమందిని అడిగానో నా లెక్క లేదనమాట, అంతమందిని అడిగాను. కానీ ఎవ్వరు కూడా అట్లీస్ట్ కామెంట్కి కూడా రిప్లై ఇవ్వరండి. నేను ఇంకా కామెంట్స్కి కొంతమందికి అయితే రిప్లై ఇస్తుంటాను, ఇలా ట్రై చేయండి ఒకసారి సక్సెస్ అవుతుంది, వర్కౌట్ అవుతుంది అని ఇంకా నేను కొంతమందికి చెప్తూ ఉంటాను అనమాట. కానీ అట్లీస్ట్ నాకైతే అలా కామెంట్ రిప్లై ఇచ్చిన వాళ్ళు కూడా లేరు. అంటే ఏంటి, ఇక్కడ అవసరం మనది కాబట్టి మనమే దాన్ని దారి ఎత్తుక్కోవాలి తప్ప వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు అని నా ఒపీనియన్. అంటే ఏంటంటే ఇంకా వాళ్ళని వీళ్ళని అడిగినా అది వర్కౌట్ అవ్వదు, మనకెవరు హెల్ప్ చేయరు. ఒకళ్ళు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారంటే ఇప్పుడు ప్రమోషన్స్ అంటుంటారు కదా, చిన్న చిన్న ఛానల్ మా ఛానల్ ప్రమోషన్ చేయండి మేము డబ్బులు ఇస్తామని. సో అలాంటి వాటికైతే ఒప్పుకుంటారు, కానీ ఫ్రీగా మా ఛానల్ గురించి చెప్పండి, మా వీడియోస్ గురించి చెప్పండి అంటే ఎవరు చెప్పరు, చెయ్యరు. సో అలాంటి వాళ్ళందరికీ అయితే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, మీరు వాళ్ళని వీళ్ళని అడుగు అడగకుండా మీ ఛానల్ ముందుకి తీసుకెళ్ళడానికి ట్రై చేయండి, షార్ట్స్ ఎక్కువ పెట్టండి, ఖచ్చితంగా రీచ్ అవుతారు. అంటే వెంటనే మీకు సక్సెస్ వచ్చేస్తుంది అని చెప్పను, నాకు సక్సెస్ రావడానికి ఇంచుమించు వన్ ఇయర్ పట్టింది. మనలాంటి వాళ్ళకి సక్సెస్ రావాలంటే కొంచెం కష్టమే, కానీ కొంచెం ఓపికతో వీడియోస్ చేసుకుంటే సక్సెస్ అనేది కంపల్సరీ అండి. నేనైతే ఖచ్చితంగా చెప్పగలను, మనం ఎంత అయితే ఓపిక పడతామో సక్సెస్ మనకి ఖచ్చితంగా వస్తుందని నేను నమ్ముతాను అనమాట. ఎందుకంటే నేను సక్సెస్ అయ్యి చూపించాను కదా. సో అది ఇది యూట్యూబ్ ఛానల్స్ పెట్టిన వాళ్ళకి ఈ మాటలన్నీ పనికొస్తాయి కాబట్టి ఇంకా ఇంతటితో ఆపేద్దాం. నేనైతే చారైతే తాళం పెట్టేసి రెండు కూరలు అయితే వండేసి వాళ్ళకి టీ ఇచ్చేసి వచ్చి తింటున్నాను అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ పదకొండు అయిపోయింది టైము. మార్నింగ్ నుండి ఇప్పుడు తింటున్నాము లాస్ట్ నేను కూడా. ఇప్పుడు తినేసి అయితే బట్టలు అవి ఉన్నాయి, వర్షం పడుతుంది, బట్టలు ఉతకాలి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆరబెట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది, వర్షాకాలంలో బట్టలు అయిపోతే ఇబ్బంది. ఇంకా లాస్ట్ ఇయర్ యూనిఫామ్స్, షూస్ అన్నీ ఉన్నాయన్నమాట ఉతకాల్సినవి, అవైతే ఉతకాలి. ఫస్ట్ అయితే భోంచేసిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి అప్పుడు మిగతా పనులు అయితే చేస్తానని అనుకున్న లోపు బాగానే కొంచెం సేపు ఎండ కాసింది.
ఈలోపు
అప్పుడు గిన్నెలు గబగబా తోమేశాను, కానీ మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. చూడండి ఎలా పడుతుందో. ఇందాక చూపించాను క్లైమేట్ ఎలా మారింది, మొత్తం మబ్బులన్నీ బ్లూ కలర్లోకి వచ్చేసి ఏదో పెద్ద ఎండ కాసేసినట్టు చూపించింది. ఇప్పుడు చూస్తే మళ్ళీ వర్షం చూస్తారు ఎలా ఉందో. ఇంకాసేపు పోయేసరికి మళ్ళీ క్లైమేట్ కొంచెం కూల్ అయిందనమాట. చూసారా ఒక్క రోజులో ఎన్ని ఎన్నిసార్లు మారుతుందో. ఇక్కడ అలా ఉంటుందన్నమాట మా ఏజెన్సీలోనే. కొంచెం వర్షం తగ్గినట్టు అయితే చల్ల చల్లగా ఉంది కదా, ఇంకా చేను దగ్గర ఎలాగో మొక్కజొన్నలు ఉన్నాయనేసి ఇక్కడికైతే వచ్చాం చేను దగ్గరికి అయితే. ఇంకా అలా వచ్చి చూస్తే నిన్న నిన్న మొన్న షార్ట్ వీడియోలో చూపించాను ఒక గెల కింద పడిపోయిందని. ఆ గెల వచ్చేసి పండిపోయిందనమాట. చూస్తున్నారా గెల అరటిపళ్ళు సగానికి సగం ముగ్గిపోయినాయి. ఇది ఎలా ముగ్గు పెట్టలేదు, ఏమి అవ్వలేదు. అది గెల పాడవకుండా చెట్టు నరకకుండా అలా ఉంచేస్తే అది వచ్చేసి దానికి అదే పండిపోయింది అనమాట. ఇంకా బాగానే పండిపోయింది. ఆల్రెడీ ఒక గెల పండిపోయి తినేసాం కూడా. తర్వాత ఇది రెండో గెల అనమాట పడిపోయిన దాంట్లో ఇది రెండోది. మేమైతే చల్ల చల్లగా ఉంది, మొక్కజొన్నలు వేడివేడిగా ఉడకబెట్టి తింటే బాగుంటుంది అనేసి చేనుకైతే వచ్చాము. తర్వాత గెల చూసామన్నమాట, బాగానే పండిపోయింది. నేనైతే వెంటనే ఒకటి తీసి తినేస్తున్నాను అనమాట. ఎలా ఉంటుందా అని అంటే మామూలుగా మగ్గ పెట్టలేదు కదా టేస్ట్ ఎలా ఉంటుందని, కానీ నార్మల్గానే ఉంది, అదే మామూలు పళ్ళలాగానే ఉంది. నేనైతే పెద్ద బ్యాగే తెచ్చేసాను ఈసారి ఎక్కువ కోసుకెళ్ళిపోదాము అనేసి. ఎందుకంటే ఎక్కువ ఏమంటారు పిక్కలు ముదిరిపోతాయి కదా, అప్పుడు కూడా తినలేమన్నమాట. ఉడకబెట్టింది నాటు జొన్నకాయలు గట్టిగా ఉంటాయి, ఉడకబెట్టుకుంటే బాగా ముదిరిపోతే. సో లేతగా ఉన్నప్పుడే విరిచేసుకోవాలన్నమాట. నేను మా లాంగ్వేజ్లో మాట్లాడదామంటే మీకు అర్థం కాదు, కొంతమంది నవ్వుతారేమో, అందుకే నాకు క్లియర్గా మాటలు రావట్లేదు. ఇక్కడ మా ఏజెన్సీలో కొంచెం డిఫరెంట్ ఉంటుంది స్లాంగ్, అందుకే కొంచెం తడబడుతున్నాను అనమాట అక్కడక్కడ. నేనైతే పొత్తులన్నీ ఇచ్చుకుంటున్నాను అనమాట. మేమైతే జొన్న కాయలు అంటాం. సో ఇలాంటి మాటలు మీకు అర్థం కాదు కదా, అందుకే ఆగి ఆగి స్ట్రక్ అయి స్ట్రక్ అయి చెప్తున్నాను అనమాట. క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. ఎప్పుడు చూసినా ఎందుకు అక్క చున్నీ వేసుకొని ముసుగేసుకొని ఉంటావు అనేసి అంటుంటారు కదా, సో ఇందుకు ఇక్కడ క్లైమేట్ ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు, ఎనీ టైం చల్లగానే ఉంటుంది కాబట్టి నేను చలికి అలా ముసుగేసుకొని ఉంటాను. ఇంకో విషయం ఏంటంటే తల దువ్వుకోకుండా ఉంటాను కదా పిచ్చిదానిలాగా, అప్పుడు కూడా ఇలా ముసుగేసుకొని కవర్ చేస్తాను అనమాట. అర్థమైంది అనుకుంటున్నాను ఇప్పుడైతే.
చాలు ఎక్కువ. ఇదిగో ఈ పక్కన ఉంది కదా.
వర్షం వస్తుంది అలా చెప్పు. ఇంకా మేమైతే కావాల్సిన అన్ని కోసేసుకున్నాం అనమాట. అదే విరుచుకున్నాము పొత్తులైతే. నేను మా ఆయన ఇద్దరం వచ్చాము. సో నేను ఒక్కదాన్నే వచ్చాను ఫస్ట్ అయితే, కానీ పాపం వీడియో ఎలా తీసుకుంటుందో వర్షం ఒకటి పడుతుంది కదా అని మా ఆయన వచ్చేసి గొడుగు వేసుకొని వచ్చారనమాట. గోంగూర ఉంది, ఇంకో చెట్టు ఇలాంటిది ఉంటే గో గోంగూర కోద్దాం అనుకున్నాను, కానీ వద్దులే తర్వాత కోసుకుందాం అనేసి అన్నారు మా ఆయన అయితే. ఇంకా నేనైతే అరటికాయలు ఉన్నాయి బాగా ముదిరిపోయి చూడండి. అరటికాయలు వచ్చేసి మా తోటకోడలు వాళ్ళకి ఇద్దామనేసి ఓ మూడైతే కోసుకుంటున్నాను అనమాట. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు విరుచుకొని వెళ్తున్నాము, ఎందుకంటే ఒకేసారి గెల కోసేసినా మేము తినాం. ఎందుకో అంటే ఎందుకో అంటే తినరనమాట కూర వండినా. వేపుడు చేద్దామంటే నాకు వేపుడు చేయడం రాదు, అంటే అంటూ పోతూ ఉంటుంది. అందుకే నాకు ఈ కూర అంటే అంత ఇంట్రెస్ట్ లేదు. మా ఆయన ఎందుకు నవ్వుతున్నారు నన్ను చూసి, అందుకే నేను మా ఆయన చూసి నవ్వుతున్నాను అనమాట. ఇంకా మొత్తం అయితే నువ్వు ఇది పట్టుకెళ్ళి నేను ఇది పట్టుకెళ్తాను అనేసి మాట్లాడుకుంటున్నాము. ఇంటికి అయితే వచ్చేసాము. లాస్యని ఇంట్లో వదిలేసి అదేమో ఊర్లోకి వెళ్ళింది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. అది అటు వెళ్ళినప్పుడు మేము వెళ్ళామన్నమాట. మేము వచ్చేసరికి ఏడుస్తుంది వర్షంలో నిలబడి, మేము లేమనేసి. ఎందుకు ఏడుస్తున్నామంటే మీరు నాకు చెప్పకుండా వెళ్ళిపోయారు కదా అని మేము వచ్చేసరికి ఏడుస్తూ ఉందన్నమాట. నువ్వెందుకు మరి మాకు చెప్పకుండా ఊర్లోకి వెళ్ళావు అని నేను, అదేమో నువ్వెందుకు చెప్పకుండా వెళ్ళావు అని అది. సో ఇద్దరు కాసేపు వాదులాడుకున్న తర్వాత కూల్ అయిన తర్వాత ఇద్దరం కలిసి అయితే పొత్తులు అయితే ఒలుస్తున్నాము. ఇంకా వర్షం పడుతుంది కదా, పొయ్యి కూడా ముట్టి అదే అంటించాము. ఇక్కడైతే అలా చలి కాకుంటూ ఉడకబెట్టింది తినుకుంటూ కూర్చోవచ్చు కదా అనేసి అన్నీ ఒలిచేసి పొయ్యి మీద అయితే పెట్టాను. ఇంకా లాస్య కొట్టి నాకోటి కాల్చుకోవడానికి అయితే రెండు తీసి పొయ్యిలో పెట్టాను అనమాట. నాకు తెలిసి ఉడకబెట్టిన దానికన్నా కాల్చుకున్నదే నాకు బాగుంటుంది. నేను మా ఆయనకైతే ఎలా ఉన్నా ఇష్టమే, రెండు కూడా ఇష్టమే. లాస్ట్ కోసం అయితే ఒక చిన్నది కాల్చాను, నేను ఒకటి పెద్దది ఒకటి కాల్చుకున్నాను అనమాట. ఇలా ఈ కాల్ ఉడకబెట్టుకున్నది కాసేపటికే చల్లారిపోతుంది, కానీ కాల్చుకున్నది తింటుంటే భలే అనిపిస్తుంది అనమాట. ఇంకా లాస్ట్ నేనైతే కాల్చుకున్న తింటూ ఉన్నాము. పొయ్యి మీద వచ్చేసి ఉడుకుతూ ఉందన్నమాట. ఇంకా మా ఆయన అయితే ఉడికేదాకా కూడా ఆగరు, ఇవి కానీ పొయ్యి మీద పెట్టినప్పుడు మంట కూడా బాగా కాలుతుంది కదా, చల్ల చల్లగా ఉంది. ఇంక ఇవి వచ్చేసి పొగలు కక్కుతూ వేడివేడిగా ఉన్నాయి. ఇంకా వెంటనే నేనైతే మాకు కావాల్సినవి అంటే మేము పొయ్యి దగ్గర నేను మా ఆయన మా తమ్ముడు ముగ్గురు మీ లాస్య నలుగురు ఉన్నాము. అందాక మేము తినడానికి అయితే నాలుగు తీసేసుకున్నాం, కానీ ఇంకా ఇది అసలు ఉడకలేదనమాట. తీసిన వెంటనే నేను ఇంకా ఫోటో కోసం పోజ్ ఇస్తున్నాను తమ్నేల్. ఇప్పుడే విరిచి ఇప్పుడే ఉడకబెట్టింది కదా, బాగా స్వీట్గా ఉంటుంది అనమాట. ఇది ఒక రోజు గడిస్తే మళ్ళీ చప్పబడిపోతుంది. మేమైతే ఇంకా తినుకుంటూ ఊసలాడుకుంటూ పొయ్యి దగ్గర కూర్చుని ఉండిపోయాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయడం మర్చిపోద్దు. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, thank you.